పేద మహిళలకు సహాయం చేయడం సంతోషంగా ఉందని Ministry of Minority Affair Central Works Council member Rahim Khan Pathan కర్నూలులో అన్నారు. కర్నూలు నగరంలోని కేవీఆర్ గార్డెన్లో హెల్పింగ్ హ్యాండ్స్ మైనార్టీ వెల్ఫేర్ అండ్ డెవలప్మెంట్ సొసైటీ ఆధ్వర్యంలో పేద మహిళలకు ఉచితంగా కుట్టు మిషన్ పంపిణీ చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా సెంట్రల్ వర్క్స్ కౌన్సిల్ మెంబర్ రహీం ఖాన్ పఠాన్ హాజరయ్యారు. కరోనా లాంటి విపత్తుతో చాలా కుటుంబాలు ఉపాధి కోల్పోయారని, దీనితో మహిళలకు ఉచితంగా టైలరింగ్ నేర్పించి వారికి హెల్పింగ్ హ్యాండ్స్ సంస్థ ద్వారా ఉపాధి కల్పిస్తామని షేక్ మోహిన్ బాషా తెలిపారు. త్వరలో తమ సొసైటీ ద్వారా పదవ తరగతి వరకు ఉచిత విద్య అందిస్తామని ఆయన తెలిపారు.
हेल्पिंग हैंड माइनॉरिटी वेलफेयर का इस प्रोग्राम में हमारे मो- अ, शेख मोइन अ, भाई ने मुझे यहाँ पर बुलाया था। अ, बड़ा अच्छा प्रोग्राम है। पिछली बार भी मैं इस प्रोग्राम में आया था और इनकी जो ऑर्गेनाइजेशन है हेल्पिंग हैंड जो है, वो लोगों की हर तरह से मदद करती है, खासकर महिलाओं की, और जो महिलाओं की मदद करते हैं, इससे जो है देश को उन्नति होती है। और जो ये काम कर रहे हैं, ये बहुत अच्छा काम है। और महिलाओं को आज इन्होंने अ, सिलाई अ, सिलाई मशीनें भी अ, अ, वितरण किए हैं और उनको दी हैं। उनका हौसला बढ़ाने के लिए हम यहाँ पर आए थे और हम अ, मोइन भाई का शुक्रिया अदा करते हैं और उनके साथ में जितने साथी हैं उनके इस वेलफेयर से जो जुड़े हुए, उन सब का हम आभारी हैं और उन्होंने ये जो काम कर रहे हैं, उसके लिए उनको मुबारकबाद दे देते हैं और आगे भी इस तरह का ये काम प्रोग्राम करते रहेंगे और इस देश को अच्छे लोग जो हैं वो देते रहेंगे। और हमारे यहाँ दो इंडस्ट्रीज़ हैं, जो आज फूड इंडस्ट्रीज़ है और दूसरी जो है वो है अ, आपकी गारमेंट इंडस्ट्री। गारमेंट इंडस्ट्री को आगे बढ़ाने के लिए जो ये सरकार को मदद कर रहे हैं और मुझे उम्मीद है बहुत जल्द सरकार जो है वो इनकी भी हेल्प करेगी और जो महिलाएं यहाँ से ट्रेनिंग लेकर जा रही हैं, उनको रोज़गार पहुँचाने में ये एक अहम भूमिका निभाएंगे।
Okay sir.
రా తుల్లి అన్నాము.
ఓకే ఓకే.
ఓకేనా?
హెల్పింగ్ హ్యాండ్స్ మైనారిటీ వెల్ఫేర్ డెవలపింగ్ సొసైటీ నుంచి షేక్ మోయిన్ బాషా, నేను ప్రెసిడెంట్ మాట్లాడుతున్నాను. ఈరోజు గుడ్ న్యూస్ మాకు ఏంటి ఏంటంటే, సొసైటీకు దాదాపు ఏడు సంవత్సరాలు అయింది మేము ఓపెన్ చేసి. ఏడు సంవత్సరాల తర్వాత ఒక మూడు సంవత్సరాల్లో టైలరింగ్ సెంటర్ మేము ఉచితంగా నేర్పిస్తున్నాము.
మహిళలకి జీవనోపాధి చూస్తున్నాం. కొంతమంది ఎందుకంటే లాక్డౌన్ తర్వాత ఇంట్లో చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి, చెప్పుకోలేకపోతారు కొంతమంది. అందుకే నాకు వచ్చిన తర్వాత సారు అక్కడ టైలరింగ్ సెంటర్ పెడితే మాకు కూడా జీవనోపాధి కనపడుతుంది అంటే అప్పుడే మేము పార్ట్ త్రీ మంత్స్లోనే టైలరింగ్ సెంటర్ పెట్టడం జరిగింది. ఒక మూడు సంవత్సరాలు అయింది ఇప్పుడు టైలరింగ్. దాదాపు ఎంతోమంది బ్యాచ్లు బ్యాచ్లు పోయినారు. వాళ్లకు ఒక మేళ ఎందుకు పెట్టినామంటే మేము వాళ్ళకు మూడు సంవత్సరాలు బ్యాచ్లు బ్యాచ్లు పోయిన తర్వాత వాళ్లకు చేస్తున్నారా లేదా పని అని ఒక చిన్నగా మేళా పెట్టినాము. మేళా పెట్టి దానిలో ఒకటి ఫస్ట్ ప్రైజ్ వాళ్ళకి మిషన్లు ఇవ్వడం జరిగింది. కొంతమంది బీదోళ్ళకు మిషన్లు ఇవ్వడం జరిగింది. అందుకు ఎందుకంటే వాళ్ళకు నేర్చుకున్నారా లేని తర్వాత చేస్తున్నారా లేదని ఒక అవగాహన కోసం ఇవన్నీ చేస్తున్నాము. ఎందుకంటే రాని రాని ఇంకా ప్రోగ్రాము ఇంకా మాది ఇంకా లక్ష్యం పెద్దది ఉంది, ఇంకా పెద్దగా నేను చేయాలని అనుకుంటున్నాను. ఆర్గనైజేషన్గా ఒక ఎడ్యుకేషన్గా స్కూలు ఒకటి దాదాపు ఎంతో నెలల నుంచి, ఎందుకంటే ఈ రాబోయే కాలంలో పిల్లలకు చదువు ఫీజులు ఎక్కువైనందుకు చాలామంది పిల్లలకు పనిచేయడం పంపిస్తున్నారు వాళ్ళ ఎడ్యుకేషన్ లేక. ఇప్పుడు ఎడ్యుకేషన్ కోసమే మేము ఈ పని కూడా అయింది, ఎడ్యుకేషన్ కోసమే ఇప్పుడు పోరాడుతున్నాము. ఇంకోటి సార్ కూడా సెంట్రల్ నుంచి రైస్ పఠాన్ సార్ కూడా వచ్చినారు, సెంట్రల్ వక్ఫ్ బోర్డు అయినా నెంబర్ అయినా వాళ్ళకి అర్జీ పెట్టడం జరిగింది. ఇంకోటి మా తరపున కూడా మా సొసైటీ తరపున ఇప్పుడు ఎడ్యుకేషన్గా టెన్త్ క్లాస్ వరకు ఫస్ట్ నుంచి టెన్త్ క్లాస్ వరకు వాళ్ళకు ఫ్రీగా ఇవ్వాలని మేము కోషిష్ చేసి ఈ యొక్క తొందరగానే స్కూల్ కూడా ప్రోగ్రామ్ చేస్తామని అందరికీ ధన్యవాదాలు చెప్పుకుంటున్నాం. మా మీడియాగా సార్ వచ్చినందుకు మాకు కూడా ధన్యవాదాలు. నా భాష ఈ సొసైటీకి ప్రెసిడెంట్ నేను.
ఇలాంటి మరెన్నో లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఛానల్ను లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మరియు పక్కనే ఉన్న బెల్ సింబల్ను ప్రెస్ చేయండి.